Ready mode ready
రెడీనా?
ready take action.
Rolling.
Cut.
కాకపోతే ముఖం వన్ మోర్ పాప కొద్దిగా ఇట్లా అనేటప్పుడు కొంచెం కిందికి పెట్టు చెయ్యి, ముఖం మీదకి వచ్చింది.
కాలు కొంచెం పైకి పెడదామా? ఆ కాలు అది అలా ఉంటే బాగుంటుందేమో బా.
కరెక్టే కానీ ఇట్లా వచ్చింది సార్, ముఖం మీదకి వచ్చింది.
కాలా హ్యాండ్ హ్యాండ్ మొహం మీద కొంచెం కిందకి అన్నాను.
హ్యాండ్ హ్యాండ్ హ్యాండ్
అది
కాలు కూడా ఇట్లా పెట్టేసి మళ్ళీ ఇట్లా ఇట్లా ఆయన కాలొద్దు.
వద్దులే ఇక రైట్.
కాలు అంటే బాగుంటుంది అనుకుంటున్నాను. ఒక కాలు అంటావా? ఒక కాలు అంటావా? ఒక కాలు ఇలా అని, రెండు చేతులు ఇలా అని రమ్మను. కొంచెం కిందికి, మరి మొహం మీదకి లేకుండా కొంచెం కిందికి. ఓకే రెడీ, రోల్ అమ్మా, మూడ్
రెడీ రోలింగ్.
యాక్షన్. మరి వలగ అంతవరకు వెళ్ళను, ఇక్కడి వరకు జస్ట్ కాలు ఇటు పెట్టు.
కాలు లేకుండా అక్కడే.
రెడీ,
ఓ పిల్లలు
పిల్లలు పక్క వచ్చేయండి. రెడీ
రోలింగ్.
యాక్షన్. ఆహా రెడీ, అవుతున్నా, ఇక్కడే ఉన్నా.
దూరం కాదురా, ఈ షూ కన్నా పెట్టుకో అమ్మా, ఆ షూ కన్నా పెట్టుకో. ఈ కాల్
ఓకేనా? ఇక్కడ నుంచి ఇక్కడ పెట్టాము, కిందికి.
ఇక్కడ ఇక్కడ కాలుతుంది కదా, మళ్ళీ నెక్స్ట్ ఈడికి
రెడీ
కాలు దగ్గర పెట్టుకోవచ్చు మరా.
యాక్షన్ అనగానే ఇక్కడే పెట్టేసి కాలు ఇక్కడే
అంతే.
రెడీ.
పెట్టేసి ఇట్లా కూర్చో, సరేనా?
రెడీ. రే లేకమ్మా, లేకండి.
అక్కడ లేకండి
స్క్రీన్కి అపీరెన్స్ బాగుంటుందా?
Ready
Ready take roll action.
rolling.
Okay good right. రా, నేను ఇలా అంటాను, నేను ఇలా వచ్చి ఇలా అంటా, నువ్వు అలా వచ్చి, నేను ఇలా అంటా, నువ్వు చిటికెనేళ్ళు మాత్రమే చూపించాలి, నేను ఇస్తా అంటాను అనమాట. సరేనా? నేను చెప్పాను, నేను చిటికెనేళ్ళు పట్టుకుని ఇలా ఇలా అంటుంటాను.
నువ్వేం చేయాలంటే కొరికేసేయాలి సార్ చేయని.
నువ్వు కుదరకపోతే పెట్టుకొని ఏది పుల్ల కూడా ఇచ్చేయి. పుల్ల అక్కడ పుల్ల ఎక్కడ పడేసాను, అక్కడెక్కడ పడేసాను, అక్కడ పడేసాను చూడు.
పుల్ల పడేసావా?
పుల్లతో అంటావు, నేను పుల్ల పీక్కొని పక్కకు పడేస్తాను, ముక్కు పట్టుకుంటావు, పీకి పక్కకు పడేస్తాను. అప్పుడుగా దీన్ని పట్టుకుని కొరుకుతావు అనమాట.
అంతే.
నువ్వు వస్తే నేను దీన్ని తీసుకుని వెళ్ళిపోతాను.
గట్టి కొరికేసేయి, నేను బలవంతంగా కొరికేసేయి.
అవి సూది లెక్క ఉన్నాయి పండ్లు.
యాక్షన్ చేయి,
పుల్ల లేదు సార్ ఇక్కడ.
లేదు కొరికినట్టు యాక్షన్ చేయాలి.
పుల్ల లేదు.
అది మీద కొరికేసి ఆ పట్టుకొని అట్లే వేసుకొని పోతాను అనమాట. సారీ తగిలినా పుల్ల రెడీగా పెట్టుకో, అన్ని ప్రయోగాలు చేస్తావు, పుల్ల ముక్కు అని పెడతావు అనమాట.
ఓ నువ్వెందుకు అడ్డం వచ్చినా?
ఇది పెట్టు.
ఆగా, ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం ఆగన్నా.
ఆ, వచ్చింది పుల్ల ఉంది, రెడీగా ఉంది. అదే పెద్ద పుల్ల, ఆ పుల్ల
అదే ఇప్పుడు నువ్వు నువ్వు తెచ్చింది సర్ప.
రెడీ. ఫస్ట్ ఇది చూడనా, ఇలా పెడతా, నువ్వు కూడా జారుతుందా?
ఆ హెయిర్లో చెప్పు.
ఓకేనా? సరిపోతుందా? హాయ్ హాయ్ రండి.
కథల్లో.